నారాయణ గారితో ఉన్నామండి. ఈ విఆర్ హై స్కూల్ అనేది మూతపడిపోయి ఇన్ని సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూల్ ఇలా ఉంటే సార్ సారథ్యంలో అది డెవలప్మెంట్ అయితే సాధ్యమైంది. అసలు సార్కి ఆ థాట్ ఎలా వచ్చింది ఏంటని ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అసలు ఈ స్కూల్ డెవలప్ చేయాలి అనేది మీకు ఎలా వచ్చింది సార్ ఆ థాట్ అసలు?
అంటే ఎలక్షన్స్ ముందు యాక్చువల్గా nellore లో తొంభై నాలుగు వేలు ఇల్లు ఉంటే nellore సిటీకి ఎనభై నాలుగు వేలు ఇల్లు ప్రతి గడప తిరిగాను. అక్కడ ప్రజల యొక్క జీవనశైలిని గమనించాను. అంటే కొందరైతే ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఎంత ఇబ్బందులు అంటే ఇప్పుడు సర్వేపల్లి కళ కట్ట కావచ్చు, పెన్నా కట్ట కావచ్చు, జాఫర్ కెనాల్ కట్ట కావచ్చు, కుసుమ హరిజన వాళ్ళు కావచ్చు. వీటిలో కొందరు తల్లులు అయితే రోజు రెండు మూడేళ్లలో పాస్ పని చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎంత వస్తుంది? రెండు వేల నుంచి మూడు వేలు. కొందరు చిన్న చిన్న పనులంటే బీడీలు చుట్టడం, చుట్టలు చుట్టడం, వాళ్ళకి ఎంత వస్తుంది అడిగితే రోజుకి యాభై రూపాయల నుంచి వంద రూపాయలు. ఇలాంటి వాళ్ళ పిల్లలు చూస్తే వాళ్ళ పిల్లల యొక్క జీవనశైలి నాకు ఎప్పుడో చిన్నప్పుడు నేను చదువుకున్న రోజులు గుర్తొచ్చినాయి. కాబట్టి వీళ్ళకి ఏదైనా చేయాలని ఆ రోజు యాక్చువల్గా ఈ స్కూల్ గురించి ఆలోచిస్తే ఈ స్కూల్ మూసేసింది కదా ప్రభుత్వం. ఈ నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగి ఎంతోమంది ఉన్నత స్థితికి పోయిన అటువంటి స్కూలు ఈ స్కూలే నేను చదివింది. మూసేస్తున్నారు. ప్రభుత్వం రాగానే దీన్ని ఓపెన్ చేస్తాను అని మాట ఇచ్చాను. మాట ప్రకారం యాక్చువల్గా ఈ యొక్క స్కూల్ని అటు మా పిల్లలు పిల్లలు అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళు కలిసి దీన్ని చాలా రూపురేఖలు దిద్దారు. వాళ్ళకి ప్రత్యేకంగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను. దీంట్లో అడ్మిషన్స్ అంటే ఇది చూసిన తర్వాత ఐదు వేల మంది యాక్చువల్గా అప్లై చేశారు. వాళ్ళలో థౌజండ్ ఫిఫ్టీకి ఇవ్వగలిగాం, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రూములు అవి. అయితే నా ఉద్దేశం ఒక స్కూల్ చేయటం జరిగింది. నేను చదివిన స్కూల్ ఇది. ఇదే స్కూల్లో చదివా ఆరు నుంచి పది దాకా, ఇదే కాలేజీలో చదివా ఇంటర్మీడియట్, ఇదే కాలేజీలో డిగ్రీ చదివా, ఇదే కాలేజీలో ఫస్ట్ నా ఉద్యోగాన్ని స్టార్ట్ చేశాను. గంటకి నాలుగు రూపాయలు పార్ట్ టైం లెక్చర్గా ఇదే కాలేజీలో. ఆ రోజు ఆరు వేల ఐదు వందలు ఈ క్యాంపస్లో పిల్లలు ఉండేవాళ్ళు. అలాంటిది మూసేసిందంటే ఎంతో బాధేసి దీన్ని తీయటం జరిగింది. నాకు ఎంతో సంతృప్తి ఉంది. అయితే ఇదొక్కటే కాదు, nellore లో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని ఇదే విధంగా తీర్చిదిద్దే నా యొక్క ఎయిము. దానికి ఆల్రెడీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొచ్చి చూపించాను. ఆయన కూడా ఒక స్కూల్ తీసుకుంటానని ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. ఇప్పుడే ఆడికి పోయి యాక్చువల్గా చూసి రావడం జరిగింది కమిషనర్ గారితోనూ వారితోనూ. వారు కూడా రేపు ఇంజనీర్ని పంపిస్తాం, డిజైన్ చేయమన్నారు. అదేవిధంగా డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అని వాళ్ళు కూడా nellore లో ఒకటి ఈరోజు హైదరాబాద్, బెంగళూరులో చేస్తున్నారు. వాళ్ళు కూడా తీసుకొచ్చి చూపించాను. వాళ్ళు కూడా మేము ఒక స్కూల్ చేస్తాం యాక్చువల్ ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా Mulapeta girls high school take up చేశారు. నిన్న కూడా వాళ్ళు వచ్చి చూశారు. వాళ్ళైతే డిజైన్లు కూడా ఫైనలైజ్ చేశారు. డిసెంబర్ కల్లా ఒక ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేస్తా అన్నారు. ఈ విధంగా ఎవరైతే nellore లో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయారో వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మీడియా తరఫున కూడా వాళ్ళని వచ్చి చూడమంటున్నాను. చూసి ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ టేకప్ చేస్తే nellore లో ఉన్న పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో ఒక పదివేల మంది ఉన్నారు. ఆ పదివేల మందికి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే అంతకంటే సాటిస్ఫాక్షన్ ఉండదు.
సార్, ఈరోజు nellore నగరంలో ఎక్కడ విన్నా నారాయణ గారు అంటే డెవలప్మెంట్ అనే మాట వినిపిస్తుంది, దానిపైన మీ స్పందన ఏంటి సార్?
అంటే ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఒక మంత్రి అయిన తర్వాత అది నా బాధ్యత. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఐదు వేల రెండు వందల కోట్లు ముఖ్యమంత్రి గారికి తీసుకొచ్చి nellore డెవలప్ చేసాం. అయితే ఈసారి చేయాలంటే ఖజానా ఖాళీ అయిపోయింది. గత ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు. అయితే ఆ అప్పును తీరుస్తూ వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు ఏది మాట ఇచ్చానో నూటికి నూరు రూపాయలు తప్పకుండా చేస్తాం.
ఇదండి మంత్రి నారాయణ గారి మాటల్లో మీరే విన్నారు కదా. ఆయన చదివిన స్కూల్లోనే, ఆయన మొట్టమొదట ఉద్యోగం చేసిన స్కూల్లోనే ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆయన మంత్రిగా గెలిచాక ఏ విధంగా అయితే ఈ స్కూల్ డెవలప్మెంట్ చేశారో ఆయన మాటల్లోనే విన్నారు కదా. ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో ఇంకా ఎటువంటి అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నారో కూడా విన్నారు కదా. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో Himabindu, star nine T V Nellore.